హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరే కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చూపించే టెంపుల్ శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది వరంగల్లోని ఉరుసు సుభాష్ నగర్లో ఉంది. మనకి టెంపుల్ ఎంట్రన్స్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం పెద్దది దర్శనమిస్తుందండి. టెంపుల్కి లోపలికి వెళ్ళగానే గణపయ్య దర్శనం ఉంటుంది. గణపయ్యకి లెఫ్ట్ సైడ్లో రాగి చెట్టు ఉంటుందండి. ఆ రాగి చెట్టు కింద నాగప్రతిష్టలు చేసి ఉంటాయండి. ఆ నాగప్రతిష్టలు ఎవరైనా దోషాలున్న వాళ్ళు, సర్పదోషాలు అవి ఏమైనా దోషాలు ఉన్న వాళ్ళు అలా 40 డేస్ నిష్టగా పూజ చేసి వాళ్ళు అక్కడ ప్రతిష్ట చేసుకుంటారండి. ఆ నాగప్రతిష్టలకి మనము పసుపు, కుంకుమ, పాలతో అభిషేకం చేసి దీపారాధన చేస్తాము. అండ్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళ వేలో వాళ్ళు పూజ చేసుకుంటారండి. ప్రతి మంగళవారం అయితే ఒక కన్నుల పండుగ లాగుంటుందండి అక్కడ. అది నాగమయ్య టెంపుల్లో చాలా బాగుంటుంది. నేనైతే ప్రతి మంగళవారం వెళ్తాను. అంటే ఏదో దోషం ఉందని కాదండి, జస్ట్ ఏమైనా చిన్న చిన్న అడ్డంకులున్నా తొలగిపోతాయి, ఆ నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీసేస్తాడు అని ఒక నమ్మకం. నా నమ్మకం అయితే చాలా, నాకు ఎవ్రీ వీక్ వెళ్ళినప్పుడల్లా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అలా మేము పసుపు, కుంకుమ, పాలతో అభిషేకం చేసి దీపారాధన చేస్తామండి. నైవేద్యం సమర్పిస్తాము. తర్వాత లోపలికి వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర అర్చన చేపించుకోవచ్చండి. మనకి ఇదే టెంపుల్లో నవగ్రహాలు కూడా ఉన్నాయి. అట్ the same time మనం నవగ్రహాలకు కూడా పూజ చేసుకుంటే ఇంకా చాలా రిలాక్స్గా ఉంటుంది. మన దోషాలు ఏమన్నా కూడా పీస్ పోయి వెళ్ళిపోతాయి.